నమస్కారం, ఏపీ నెంబర్ వన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. శ్రీకాకుళం జిల్లా సీతంపేట మండలం గిరిపోషణ మిత్రులకు రెండు సంవత్సరాల వేతన బకాయిలను తక్షణమే చెల్లించాలని ఏటీయు జిల్లా కార్యదర్శి దావాల రమణారావు డిమాండ్ చేశారు. గిరిపోషణ మిత్రుల వర్కర్స్ యూనియన్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఐటీడీఏ సీతంపేట పరిధిలో సుమారు రెండు వందల యాభై మంది గిరిపోషణ మిత్రులకు రెండు సంవత్సరాల నుండి వేతనాలు చెల్లించకపోవటం దురదృష్టకరమని, సంబంధిత అధికారులు జోక్యం చేసుకుని గిరిపోషణ మిత్రులకు వేతనాలు చెల్లించాలని, లేకుంటే ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. అనంతరం సమావేశం నూతన కమిటీ ఏకగ్రీవ ఎన్నిక జరిగింది. గౌరవ అధ్యక్షులు హారిక భాస్కర్ రావు, అధ్యక్షులు వి ఉషారాణి, ఉపాధ్యక్షులు కెఆర్ రుద్రమ్మ శైలజ, ప్రధాన కార్యదర్శి కె శివాని, కార్యదర్శి రజనీ స్వాతి, కోశాధికారి భారతి, కార్యవర్గ సభ్యులు K Sabitha, S Sunitha, A Lakshmi, S Subbalakshmi అని తెలియజేశారు.
శ్రీకాకుళం జిల్లా సీతంపేట ఐటీడీఏ పరిధిలో గిరిపోషణ మిత్రుల్ని రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో నియమించారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నెల నుంచి ఇప్పటి వరకు వేతనాలు బకాయిలు చెల్లించలేదు. ఇది శోచనీయమైన చర్య. వెంటనే సంబంధిత అధికారులు జోక్యం చేసుకుని గిరి పోషణ మిత్రులకి వేతన బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పి సుమారు రెండు సంవత్సరాల నుంచి వేతనాలు చేయించుకు చెల్లించకుండా వెట్టి చాకరీ చేయించడాన్ని ఖండిస్తున్నాం. ఇవాళ ఐటీడీఏ పరిధిలో మారుమూల గూడలకి, మారుమూల ప్రాంతాలకి అంగన్వాడీ కేంద్రాల నుండి పౌష్టికాహారము ఇవాళ మారుమూల గ్రామాలకి తీసుకువెళ్ళి అక్కడ పిల్లలకి పౌష్టికాహారం అందించి వంట చేసి సరఫరా చేసి ఇవాళ ప్రభుత్వ ఆదేశాల మేరకు అక్కడ పిల్లలకి సేవలు, గర్భిణీలకు కానీ బాలింతలకు కానీ ఇవాళ ప్రీ స్కూల్ పిల్లలకు కానీ సేవలు ఐటీడీఏ పరిధిలో మారుమూల గ్రామాల్లో ఇవాళ గిరి పోషణ మిత్రులు అందిస్తున్నారు. రెండు సంవత్సరాల నుండి సేవలు చేయించుకుంటున్న ఐటీడీఏ, ఐసిడిఎస్ ఇవాళ సమన్వయంగా ఇవాళ వేతనాలు చెల్లించడంలో చర్యలు చేపట్టాలని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ గిరి పోషణ మిత్రులకి రెండు సంవత్సరాల వేతన బకాయిలు తక్షణమే చెల్లించడానికి సంబంధిత అధికారులు జోక్యం చేసుకుని చర్యలు తీసుకోవాలని ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఇవాళ ఆందోళన తీవ్రతం చేయడానికి ఇవాళ యూనియన్ సమావేశం నిర్ణయం చేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.